హాయ్ అండి, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్ అంతా మీరు పిల్ల పిల్లలతో సిరి సంపదలతో సంతోషంగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటుకులతో పాయసం ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంది, హెల్దీ రెసిపీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. అయితే అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్, పాలు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నేతిలో జీడిపప్పు, కిస్మిస్ని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. అలాగే అటుకులు అటుకులను కూడా నేతిలో ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయినాయండి అటుకులు కూడా మంచిగా నేతిలో. ఈ టైంలోనే మనం కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదండి, ఆ పాలని పోసేసుకున్నాను.
మా లైట్ అయిపోయినా.
ఈ అటుకులు పాలల్లో ఒక టెన్ మినిట్స్ మంచిగా కుక్ అటుకులు మంచిగా ఉడికిన తర్వాత బెల్లం పౌడర్ కలిపేసుకున్నానండి. నేను కొంచెం చిక్కగా చేశాను, కావాలంటే మీరు ఇంకా పాలు కలుపుకోవచ్చండి. కొంచెం చక్కగా బెల్లం వేసాం కాబట్టి పాలల్లో అటుకులు మంచిగా ఉడికిపోయినాయండి. నేతిలో వేపాం కదండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకున్నాను. తర్వాత స్టవ్ పక్కన పెట్టేసుకొని ముందుగానే నేతిలో ఫ్రై చేసుకున్న ఈ కొబ్బరి డ్రై ఫ్రూట్స్ని మంచిగా వేసేసుకున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. టేస్ట్ సూపర్ ఉందండి, హెల్దీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా అటుకులు తినమంటే వాళ్ళు వద్దంటారు, కానీ అటుకులు, పాలు, బెల్లము, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, చాలా హెల్దీ అండి. చాలా హెల్దీ అండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి పిల్లలకి. ఈ అటుకుల్ని నాకు మామయ్య వాళ్ళు అటుకులు పంపించారండి. అంటే పొలం కుప్ప నూర్చారంట, అందుకని అటుకు ఒడ్డుని అటుకులు మిల్లు వస్తే అటుకులు పట్టించారు. సొంత పొలంలో అటుకులు కదండి, చాలా టేస్టీగా ఉంది, చాలా తీయగా ఉన్నాయండి అటుకులు మాత్రం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. చాలా టేస్టీగా ఉన్నాయండి, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ అటుకులతో మీరు కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తారనుకుంటున్నాను. ఓకేనా? హ్యాపీ న్యూ ఇయర్ అండి. బాయ్ అండి. రోజు నైట్ డిన్నర్కి చపాతీ చికెన్ కర్రీ అండి. చాలా సింపుల్గా చేసేసాము. చల్లగా ఉందని చపాతీలు చికెన్ కర్రీ చేశానండి. ఓకేనా?